TV5 మరియు Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. veda vaidyam కార్యక్రమానికి స్వాగతం. నమామి ధన్వంతరి మాదిదేవం సురాసురైర్ వందిత పాదపద్మం లోకే జరారోగ్య మృత్యునాశం దాతారమీశం వివిధ ఔషధీనాం. ఈరోజు మన ఈ veda vaidyam కార్యక్రమంలో ఎంతోమందిని ఎదుర్కొనేటువంటి అతి సర్వసాధారణమైనటువంటి సమస్య అయినటువంటి చెవికి సంబంధించినటువంటి సమస్య అయినటువంటి చెవిలో బూజు అనేటువంటి సమస్య గురించి, ఆ యొక్క సమస్యకి మనకై మనం తయారు చేసుకోదగ్గ భగవంతుడు ప్రసాదించినటువంటి గృహ వైద్య విధానాల గురించి, అట్లే ayurveda వైద్య విధానాల గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. చెవిలో బూజు, దీన్ని ఇంగ్లీష్లో సర్వసాధారణంగా fungal infection of the ear అని చెప్పేసి చెప్తూ ఉంటారనమాట. ఆధునిక వైద్య పరిభాషలో ఓటోమైకోసిస్ అనే పేరుతో ఈ వ్యాధిని పిలుస్తూ ఉంటారనమాట. ఓటోమైకోసిస్, ఇక్కడ గ్రీకులో ఓటో అంటే చెవి అనేటువంటి అర్థం, మైకో అంటే ఫంగస్ అనేటువంటి అర్థం, అదేవిధంగా ఓసిస్ అంటే డిసీజ్ అనేటువంటి అర్థం. ఓటోమైకోసిస్ అంటే మనం ఇంతకుముందే చెప్పుకున్నట్లు ఇంగ్లీష్లో చెప్పుకునేటువంటి fungal infection of the ear అనేటువంటి పేరుతో చెప్పుకోవచ్చు అనమాట. అంటే చెవిలో ఫంగస్ ఏర్పడి ఉండేటువంటి వ్యాధి పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని ఓటోమైకోసిస్ అనేటువంటి పేరుతో చెప్పుకోవచ్చు అనమాట. మరి ఈ ఓటోమైకోసిస్ లేదా చెవిలో బూజు లేదా fungal infection of the ear అనేటువంటి సమస్యకు సంబంధించి కారణాలు మనం ఆలోచించినట్లయితే చెవిలో మరి వేళ్లతో గెలుక్కుంటూ ఉండడము, అదేవిధంగా విచ్చలవిడిగా విపరీతంగా అనాలోచితంగా కృత్రిమ రసాయన ఔషధాలు ముఖ్యంగా యాంటీబయాటిక్స్ వాడడము, అట్లే మధుమేహం నియంత్రణలో లేకపోవడము, వ్యాధి నిరోధక శక్తి తగ్గడము, పోషకాహార లోపము, ఇలాంటి కారణాల వల్ల సర్వసాధారణంగా ఈ చెవిలో ఫంగల్ ఇన్ఫెక్షన్ అనేటువంటి ప్రాబ్లం అనేటువంటి సమస్య వస్తుందన్నమాట. మరి ఈ సమస్య సర్వసాధారణంగా వర్షాకాలం, శీతాకాలంలోనే వస్తూ ఉంటుందన్నమాట. కానీ కొంతమందిలో మరి ఈ వేసవి కాలంలో కూడా ఇది వచ్చేదానికి అవకాశం ఉందన్నమాట. అట్లే ఈ సమస్య వచ్చినప్పుడు చెవిలో దురద ఉండడము, చెవి నుంచి నీరు కారుతుండడము, అదేవిధంగా చెవి నుంచి తెలుపు నలుపు కలిసినటువంటి బూజు పదార్థం వస్తూ ఉండడము, కొంతమందిలో చెవిలో శబ్దం రావడం కూడా జరుగుతూ ఉంటుందన్నమాట. మరి ఇలాంటి సమస్యకి భగవదత్తమైనటువంటి భగవంతుడు ప్రసాదించినటువంటి చక్కనైనటువంటి ఎలాంటి దుష్పరిణామాలు కలగనైనటువంటి అందరికీ తెలిసినటువంటి అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి మరి ప్రకృతి సిద్ధమైనటువంటి వైద్య విధానాలపై చక్కటి అవగాహనను మనం కలిగి ఉంటే ఆ సమస్య వచ్చినప్పుడు వాటిని సద్వినియోగం చేసుకుని ఆ సమస్యల నుంచి బయటపడవచ్చు అన్నమాట. మరి ఈ చెవిలో బూజు లేదా ఫంగల్ ఇన్ఫెక్షన్ అనేటువంటి సమస్యకి మనకై మనం ఎలాంటి ఔషధాలు తయారు చేసుకోవచ్చు అంటే, ఉదాహరణకి ఆహార ఔషధాన్ని వాడి ఆ సమస్యని తగ్గించుకోవచ్చు అనమాట. ఈ ఔషధాన్ని అంటే ఈ వెల్లుల్లి ఔషధాన్ని కడుపులోకి వాడి సమస్యను తగ్గించుకోవచ్చు. అదేవిధంగా తైలాన్ని తయారు చేసుకొని ఆ యొక్క సమస్య నుంచి బయటపడవచ్చు అనమాట. మరి వెల్లుల్లి గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదనమాట. ఈ వెల్లుల్లిని ఆలియం సెటైవం అని వృక్షశాస్త్రజ్ఞులు పేర్కొనడం జరిగిందనమాట. ఇంగ్లీష్లో ఈ వెల్లుల్లిని గార్లిక్ అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారనమాట. సంస్కృతంలో మన మహర్షులు వెల్లుల్లిని గురించి ప్రస్తావిస్తూ లశున అనేటువంటి పేరుతో ప్రస్తావించడం జరిగిందనమాట. అనేక రకాలైనటువంటి సంస్కృత పేర్లలో లశున అనేటువంటి పేరు చాలా ప్రఖ్యాతిగాంచిందనమాట. ఈ వెల్లుల్లి సంవత్సరం అంతా కూడా మనకి లభ్యమయ్యేటువంటి దివ్యమైనటువంటి ఆహార వస్తువు, ఆహార పదార్థం, ఔషధ పదార్థం, ఔషధ వస్తువు అనమాట. మరి ఈ వెల్లుల్లిని ఈ విధంగా తీసుకొని ఈ విధంగా రేఖలను విడదీసి రోజు 2 రేఖల చొప్పున నమిలి మింగేస్తూ ఉండడం వల్ల చెవిలో ఉన్నటువంటి ఫంగస్ అనేటువంటి సమస్య తగ్గిపోతుంది అనమాట. అంటే ఈ వెల్లుల్లి ఫంగస్ తగ్గేందుకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా శరీరంలో వ్యాధి నిరోధక శక్తిని పెంచి మరి ఆ యొక్క ఫంగస్ని నిర్మూలించేందుకు కూడా ఇది ఉపయోగపడుతుంది అనమాట. మరి కేవలము 2 వెల్లుల్లి రెబ్బలు రోజు కొన్నాళ్ల పాటు క్రమం తప్పకుండా సేవించడం వల్ల మరి ఆ యొక్క సమస్యకి అతి త్వరలోనే చక్కటి పరిష్కారం దొరుకుతుందన్నమాట. భగవంతుడు మరొక చక్కటి ఔషధాన్ని కూడా ఈ సమస్య అంటే fungal infection of the ear అనేటువంటి సమస్య తగ్గేందుకు మనకి ప్రసాదించాడు అనమాట. అదేంటంటే ఉదాహరణకి 100 మిల్లీలీటర్ల ఆవ నూనె ఈ విధంగా తీసుకోండి. చూసారు కదా, 100 మిల్లీలీటర్ల ఆవ నూనె ఈ విధంగా తీసుకోండి. ఆవ నూనె అంటే ఆవాలతో తయారైనటువంటి నూనె ఏదైతే ఉందో దాన్ని ఆవ నూనె అంటారనమాట. ఆవాలు మనకందరికీ తెలుసు కదా, వంటింట్లో ఉండేటువంటి దివ్యమైనటువంటి ఆహార పదార్థము, వంటింటి దినుసు, ఔషధ పదార్థం. ఈ ఆవాల నుంచి తయారైనటువంటి నూనె ఏదైతే ఉందో, తైలం ఏదైతే ఉందో దాన్ని ఆవాల నూనె లేదా ఆవ నూనె అంటారనమాట. దీన్ని ఇంగ్లీష్లో ఈ ఆవ నూనెని మస్టర్డ్ ఆయిల్ అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారనమాట. మస్టర్డ్ ఆయిల్ అనేటువంటి పేరుతో ఈ ఆవ నూనెను పిలుస్తూ ఉంటారనమాట. సర్షప అనేటువంటి పేరు సంస్కృతంలో ఈ ఆవాలకి ఉందన్నమాట. కాబట్టి సర్షప తైలం అనేటువంటి పేరు ఈ ఆవ నూనెకి ఉందన్నమాట. మరి ఈ ఆవ నూనెని 100 గ్రాములు ఈ విధంగా తీసుకొని పొయ్యి మీద పెట్టేసి సన్న మంట మీద కొద్దిసేపు వేడి చేయాలన్నమాట. అంటే కొద్దిసేపు వేడి చేసిన తర్వాత ఆవ నూనె మరగడం మొదలవుతుందన్నమాట. ఎప్పుడైతే ఈ ఆవ నూనె మరగడం మొదలైందో అప్పుడు పొయ్యి మీద నుంచి ఆ పాత్రను కిందికి దించేశారనమాట. ఈ విధంగా వేడివేడిగా ఉన్నటువంటి ఈ ఆవ నూనెలో ఇప్పుడు చెప్పుకోబోయేటువంటి పదార్థాలను కలపాలన్నమాట. అవేంటంటే ఉదాహరణకి ఇదేంటి చెప్పండి, శొంఠి కొమ్ములు మనకందరికీ తెలుసు కదా. ఎండించినటువంటి అల్లం ఏదైతే ఉందో దాన్నే శొంఠి లేదా శొంఠి కొమ్ములు అనేటువంటి పేరుతో పిలుస్తారనమాట. శుష్క ఆర్ద్రకం అనేటువంటి పేరు వీటికి ఉందన్నమాట. ఆర్ద్రకం అంటే అల్లము, శుష్క ఆర్ద్రకం అంటే ఎండించినటువంటి అల్లం. కాబట్టి శుష్క ఆర్ద్రకం అనేటువంటి పేరు, అదేవిధంగా నాగర అనేటువంటి మరొక పేరు, అట్లే శొంఠి అనేటువంటి మరొక సంస్కృత పేరు కూడా ఈ శొంఠి కొమ్ములకి ఉన్నాయన్నమాట. మరి ఈ శొంఠి కొమ్ముల యొక్క పొడి కూడా మార్కెట్లో సంవత్సరం అంతా దొరుకుతుందన్నమాట. ఈ శొంఠి కొమ్ముల యొక్క పొడి ఒక 10 గ్రాములు వేడి వేడి ఆవ నూనెలో కలిపేశారనమాట. మీకు ఔషధం తయారు చేసి చూపించేందుకు నేను కొద్దిగా మాత్రమే ఇందులో కలుపుతున్నాను అనమాట. శొంఠి పొడి ఒక 10 గ్రాములు ఇందులో కలిపాను అనమాట. అట్లే ఇదేం చెప్పండి, గత అనేక కార్యక్రమాల్లో కూడా ఈ ఔషధాన్ని గురించి, ఆహార దినుసు గురించి చెప్పుకోవడం జరిగిందనమాట. ఇంగువను తెచ్చుకొని, అంటే ఈ విధంగా గడ్డలుగా ఉన్నటువంటి ఇంగువను తెచ్చుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసి కొద్దిగా నెయ్యి వేసి వేయించి చల్లార్చి మెత్తగా పొడి చేసి పెట్టుకోవాలన్నమాట. ఈ ఇంగువను గురించి చెప్పుకోవాలంటే ఫెరులా ఫోటిడా అని వృక్షశాస్త్రజ్ఞులు ఇంగువకి నామకరణం చేయడం జరిగిందనమాట. హింగు అనేటువంటి సంస్కృతం యొక్క పేరు ఈ యొక్క ఇంగువకి ఉందన్నమాట. అసఫోటిడా అని ఇంగ్లీష్లో దీనికి పేరుందనమాట. ఈ ఇంగువ పొడిని కూడా ఒక 10 గ్రాములు కలిపేశారనమాట. ఔషధం దేనికి తయారు చేసుకుంటున్నాం మరొకసారి చెప్పండి. ఓటోమైకోసిస్ లేదా fungal infection of the ear లేదా చెవిలో బూజు అనేటువంటి సమస్య తగ్గేందుకు భగవంతుడు ప్రసాదించినటువంటి ఔషధాన్ని, ఔషధ తయారీ విధానాన్ని గురించి తెలుసుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా 100 గ్రాములు లేదా 100 మిల్లీలీటర్ల ఆవు నూనెను తీసుకున్నాం. 100 మిల్లీలీటర్ల ఆవు నూనెలో ఆవు నూనెను పొయ్యి మీద పెట్టేసి సన్న మంట మీద బాగా వేడి చేసి మరిగేటప్పుడు ఆ పాత్రను కిందికి దించి వేడిగా ఉన్నప్పుడు అందులో 10 గ్రాముల శొంఠి పొడి, 10 గ్రాములు ఇంగువ పొడి కలిపేసి అంతా కలిసిన తర్వాత మూత పెట్టేసేసి చల్లార్చారనమాట. ఈ విధంగా చల్లారిన తర్వాత ఆ యొక్క చల్లారిన పిదప తైలాన్ని వడగట్టేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి 2 లేదా 3 చుక్కల వంతున చెవిలో వేస్తూ ఉండాలన్నమాట. ఈ విధంగా రోజు 2 సార్లు ఈ ఔషధాన్ని ఈ పద్ధతిలో తయారు చేసుకుని మనం వాడుకున్నట్లయితే అతి త్వరలోనే మరి ఆ చెవిలో బూజు అనేటువంటి సమస్య నుంచి బయటపడవచ్చు అన్నమాట. చక్కటి ఔషధాన్ని కూడా భగవంతుడు ఈ యొక్క సమస్య తగ్గేందుకు మనకి ఋషి పుంగవుల ద్వారా ప్రసాదించాడనమాట. అదేంటంటే ఉదాహరణకి 100 మిల్లీలీటర్ల నువ్వుల నూనె ఈ విధంగా తీసుకోండి. ఈ విధంగా 100 మిల్లీలీటర్ల నువ్వుల నూనె ఈ విధంగా తీసుకోవాలన్నమాట. ఈ 100 మిల్లీలీటర్ల నువ్వుల నూనెలో ఈ యొక్క ఔషధాన్ని కలపాలి. ఇంతకుముందే చెప్పుకున్నాం కదా, వెల్లుల్లిని కడుపులోకి వాడుకోవచ్చు, అదేవిధంగా తైలంగా తయారు చేసుకుని కూడా మనం చెవిలో వేసుకునే చుక్కల మందుగా కూడా వాడుకోవచ్చు అని చెప్పేసి 100 మిల్లీలీటర్ల నువ్వుల నూనె తీసుకొని ఆ 100 మిల్లీలీటర్ల నువ్వుల నూనెలో వెల్లుల్లి రెబ్బలు, ఇలాంటి వెల్లుల్లి రెబ్బలు ఒక 20 రెబ్బలు నలగొట్టేసేసి ఇందులో వేసేయాలన్నమాట. మీకు ఔషధం తయారు చేసి చూపించేందుకు నేను అలాగే వేస్తున్నాను, మీరు నలగొట్టేసేసి అందులో వేసేయండి. ఒక 20 వేయాలి, నేను 2-3 వేసాను, మీరు ఒక 20 వెల్లుల్లి రెబ్బలు నలగొట్టేసేసి ఇందులో వేసేయాలన్నమాట. ఎలా తయారు చేసుకుంటున్నాం మరొకసారి చెప్పండి. 100 మిల్లీలీటర్ల నువ్వుల నూనె తీసుకున్నాము. 100 మిల్లీలీటర్ల నువ్వుల నూనెలో మరి 20 వెల్లుల్లి రెబ్బలు నలగొట్టి ఇందులో వేసాము. దీన్ని పొయ్యి మీద పెట్టేసేసి సన్న మంట మీద వెల్లుల్లి రెబ్బలు నల్లగా మాడేంత వరకు వేడి చేయాలి. ఇంతే మనం చేయాల్సింది. పొయ్యి మీద పెట్టేసి వెల్లుల్లి రెబ్బలు నల్లగా మాడేంత వరకు, అంటే నల్లగా అయ్యేంత వరకు నూనెను వేడి చేయాలన్నమాట. ఆ విధంగా వెల్లుల్లి రెబ్బలు నల్లగా మారిన తర్వాత పాత్రని కిందికి దించి అందులో ఈ యొక్క పదార్థాన్ని కలపాలి. చూడండి, బాగా నిదానంగా రాసుకోండి, పద్ధతి ప్రకారం తయారు చేసుకోండి, చాలా చక్కటి ఫలితాలు కూడా పొందుతారనమాట. చూస్తారు కదా, మిరియాలు. మిరియాలనే సంస్కృతంలో మరిచ అనేటువంటి పేరుతో పిలుస్తారనమాట. ఇంగ్లీష్లో పెప్పర్ అనేటువంటి పేరు ఈ మిరియాలకి ఉందన్నమాట. పైపర్ నైగ్రమ్ అని వృక్షశాస్త్రజ్ఞులు ఈ మిరియాలకి నామకరణం చేయడం జరిగిందనమాట. ఈ మిరియాల పొడిని ఒక 5 గ్రాములు ఇందులో కలిపేసేయాలన్నమాట. అంటే పాత్రను కిందికి దించిన తర్వాత మిరియాల పొడిని ఒక 5 గ్రాములు ఇందులో కలిపేసేయాలన్నమాట. ఇంతే. చూడండి, ఈ విధంగా కలిపేసి పైన మూత పెట్టేసి ఈ పదార్థం అంతా బాగా చల్లారిపోయిన తర్వాత దించి వడగట్టేసి నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి 2 లేదా 3 చుక్కలు మరి ఆ చెవిలో వేస్తూ ఉండాలన్నమాట. ఈ విధంగా క్రమం తప్పకుండా ఈ ఔషధాన్ని కూడా, అంటే మరి ఇంతకుముందు ఔషధం కానీ లేదా ఈ ఔషధాన్ని కూడా అది వాడుకోవచ్చు, లేదా ఇది కూడా వాడుకోవచ్చు అన్నమాట. మీకు ఎప్పుడు ఏది ఎలా అవసరమైతే, ఎలా వీలైతే అది తయారు చేసుకుని ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఔషధాల్లో ఏదో ఒకటి వాడితే సరిపోతుందన్నమాట. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఈ నువ్వుల నూనె, వెల్లుల్లి రెబ్బలు, మిరియాలు పొడి కలిపి తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని ఒక సీసాలో నిల్వ ఉంచుకొని ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి 2 లేదా 3 చుక్కలు చెవిలో వేస్తూ ఉండాలన్నమాట. ఈ విధంగా క్రమం తప్పకుండా ఈ ఔషధాన్ని మనం వాడుకున్నట్లయితే అతి త్వరలోనే మరి చెవిలో బూజు లేదా fungal infection of the ear లేదా ఓటోమైకోసిస్ అనేటువంటి సమస్య నుంచి బయటపడవచ్చు అనమాట. అంతేకాకుండా కొంతమందిలో చెవిలో విపరీతంగా శబ్దం వచ్చి వాళ్ళు మరి శారీరకంగా ఇబ్బంది పడుతుంటారు, అదేవిధంగా మానసికంగా కూడా చాలా బాధపడుతూ ఉంటారు అనమాట. మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి పరీక్షా పద్ధతుల ద్వారా కూడా సమస్య ఇదమిద్దంగా స్పష్టంగా చెప్పలేనటువంటి పరిస్థితి చాలామందిలో కూడా కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇలాంటి సందర్భాల్లో భగవదత్తమైనటువంటి ఇలాంటి ఔషధాన్ని, ఈ ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల మరి కేవలము చెవిలో ఉన్నటువంటి ఫంగస్ అనేటువంటి సమస్య తగ్గడమే కాకుండా చెవిలో హోరు, శబ్దము ఇలాంటి సమస్యలు కూడా ఈ యొక్క ఔషధం ద్వారా తగ్గిపోతాయన్నమాట. ఔషధంలో కూడా చక్కటి ఔషధ గుణాలని, రసాయన పదార్థాలని నిక్షిప్తీకరించి మానవాళి కోసం, మానవాళి సంక్షేమం కోసం, మానవాళి ఆరోగ్య పరిరక్షణ కోసం, మానవాళి అభివృద్ధి కోసం ఋషి పుంగవుల ద్వారా ప్రసాదించాడనమాట. చూసారు కదా, ఇదేం చెప్పండి, మనకు మార్కెట్లో సంవత్సరం అంతా దొరికేటువంటి దివ్యమైనటువంటి ఆహార పదార్థం ముల్లంగి. తెలుసు కదా ముల్లంగి. దీన్ని మూలక అనేటువంటి పేరుతో సంస్కృతంలో మన మహర్షులు పేర్కొనడం జరిగిందనమాట. రాడిష్ అనేటువంటి ఇంగ్లీష్ పేరు దీనికి ఉందన్నమాట. రెఫనస్ సెటైవం అని శాస్త్రీయంగా దీనికి పేరుందనమాట. రెఫనస్ సెటైవం అనేటువంటి శాస్త్రీయ నామంతో ఈ రాడిష్ అనేటువంటి ఇంగ్లీష్ పేరును ఈ యొక్క ముల్లంగి కలిగి ఉందన్నమాట. ఈ ముల్లంగిని తెచ్చుకొని శుభ్రంగా కడిగేసి దంచి రసం పిండుకోవాలన్నమాట. ఆ విధంగా పిండుకున్నటువంటి రసము ఇలా ఉంటుందన్నమాట. ముల్లంగి రసం చూసారు కదా, ముల్లంగి రసం ఈ విధంగా ఉంటుంది. ఈ ముల్లంగి రసాన్ని ఒక 50 ml తీసుకోండి. ముల్లంగి గడ్డలని దంచి తీసినటువంటి రసాన్ని ఒక 50 ml ఈ విధంగా తీసుకోండి. తర్వాత ఆవ నూనె ఈ విధంగా ఒక 50 ml తీసుకోండి. చూసారు కదా, ఇంతకుముందే చెప్పుకున్నాం కదా ఈ ఆవ నూనె గురించి. ఈ ఆవ నూనెను ఒక 50 ml తీసుకోండి. ఈ 50 ml ఆవ నూనెలో ముల్లంగి గడ్డల రసము ఒక 50 ml కలిపేసేయండి. ఔషధం తయారు చేసి చూపించేందుకు నేను కొద్దిగా మాత్రమే ఇందులో కలపడం జరిగిందనమాట. మీరు 50 ml ఆవ నూనె, 50 ml ముల్లంగి రసం, ఈ రెంటిని బాగా ఈ విధంగా కలిపేసి ఈ యొక్క లిక్విడ్ని, అంటే ఈ యొక్క ద్రవ పదార్థాన్ని ఒక పాత్రలో తీసుకొని పొయ్యి మీద పెట్టేసి సన్న మంట మీద మరిగించాలన్నమాట. కొద్దిసేపు మరిగేసరికి ఆ నూనె పదార్థంలో నురుగు రావడం మొదలవుతుందన్నమాట. అంటే నురుగు వస్తే ముల్లంగిలో ఉన్నటువంటి, అంటే ముల్లంగి రసంలో ఉన్నటువంటి ఆ నీటి శాతం అంతా ఎగిరిపోయింది అనేటువంటి అర్థం అనమాట. ఎప్పుడైతే నురుగు రావడం మొదలైందో అప్పుడు ఔషధం కూడా తయారైందని చెప్పేసి అర్థం అనమాట. మరి ఔషధం ఆ విధంగా నురుగు వచ్చి ఔషధం తయారైన తర్వాత పాత్రను కిందికి దించి చల్లార్చి వడగట్టి పెట్టుకొని ఆ తైలాన్ని ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి ఒక 2 లేదా 3 చుక్కల వంతున చెవిలో వేస్తూ ఉండడం వల్ల కూడా ఈ చెవిలో బూజు లేదా ఫంగల్ ఇన్ఫెక్షన్ లేదా ఓటోమైకోసిస్ అనేటువంటి సమస్య నుంచి బయటపడవచ్చు అనమాట. ఇంతేకాకుండా ఈ యొక్క ఆహార ఔషధాలు వాడుతూ మరి మనం కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలన్నమాట. ముఖ్యంగా ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు ఈ కోడి ఈకలు, అదేవిధంగా చీపురు పుల్లలు, పెన్సిళ్ళు, పెన్నులు ఇలాంటివి పెట్టేసి చెవిలో గెలకడం అనేటువంటి అలవాటు ఉన్నటువంటి వాళ్ళు ఆ యొక్క అలవాటును మానేసేయాలన్నమాట. అట్లే తలస్నానం చేసేటప్పుడు కానీ, అదేవిధంగా మామూలు స్నానం చేసేటప్పుడు కానీ, మరి ఈత కొట్టేటువంటి టైంలో కానీ ఒక నూనెలో, అంటే కొబ్బరి నూనె కానీ, నువ్వుల నూనె కానీ, ఆముదం కానీ, ఏ నూనె అయినా పర్లేదనమాట. ఆ నూనెలో దూదిని ముంచేసి పిండేసి చెవిలో పెట్టుకొని స్నానం చేస్తూ ఉండాలన్నమాట. ఇది చాలా చాలా జాగ్రత్తగా పాటించాల్సినటువంటి నియమం అనమాట. అదేవిధంగా మరి స్నానం చేసేటప్పుడు ఈ చెవి తమ్మెలను కూడా బాగా సబ్బుతో శుభ్రం చేసుకుంటూ ఉండాలన్నమాట. అట్లే స్నానం చేసిన తర్వాత కూడా మరి ఆ చెవులని పొడి బట్టతో శుభ్రంగా తుడుచుకుంటూ ఉండాలన్నమాట. ఇలాంటి జాగ్రత్తలు పాటించడం వల్ల ఉన్నటువంటి ఫంగస్ పెరగకుండా ఉంటుంది, ఫంగస్ రాకుండా ఉంటుంది, వచ్చినటువంటి ఫంగస్ త్వరగా తగ్గేందుకు కూడా మనం తీసుకునేటువంటి జాగ్రత్తలు ఉపయోగపడతాయన్నమాట. మరి ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఇలాంటి గృహ వైద్య విధానాలని మనం ఆచరించినట్లయితే చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయన్నమాట. అంతేకాకుండా భగవంతుడు చక్కటి ayurveda వైద్య విధానాలను కూడా మనకి ప్రసాదించాడనమాట. వాటిలో క్షారతైలం అనేటువంటి ఔషధం కూడా ఈ చెవిలో ఫంగస్ అనేటువంటి సమస్యకి చాలా చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. క్షారతైలం, ఈ క్షారతైలం అనేటువంటి ఔషధము ayurveda ఔషధ విక్రయశాలల్లో సంవత్సరం అంతా కూడా దొరుకుతుందన్నమాట. ఈ క్షారతైలం అనేటువంటి ఔషధాన్ని ఉదయం 2 చుక్కలు, సాయంత్రం 2 చుక్కలు, అవసరాన్ని బట్టి రాత్రిపూట మరొకసారి 2 చుక్కలు క్రమం తప్పకుండా వాడడం వల్ల చెవిలో బూజు లేదా ఫంగస్ అనేటువంటి సమస్యకి చాలా చక్కటి పరిష్కారం దొరుకుతుందన్నమాట. అట్లే నింబాది చూర్ణం అనేటువంటి మరొక ఔషధం కూడా చాలా శక్తివంతంగా, సమర్థవంతంగా, అద్వితీయంగా ఈ సమస్యలో పనిచేస్తుందన్నమాట. నింబాది చూర్ణం గత అనేక కార్యక్రమాల్లో కూడా మనం తెలుసుకున్నాం అనమాట. నింబ అంటే వేప అనేటువంటి అర్థం అని చెప్పేసి, మరి వేప ప్రధానంగా కలిపి తయారు చేసినటువంటి చూర్ణాన్ని నింబాది చూర్ణం అనేటువంటి పేరుతో ayurveda ఔషధ విక్రయశాలలో విక్రయిస్తూ ఉంటారనమాట. ఈ నింబాది చూర్ణం అనేటువంటి చూర్ణాన్ని ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి 1 గ్రాము చొప్పున తగినంత తేనె లేదా తగినన్ని నీళ్లు లేదా తగినన్ని పాలలో కలిపేసి క్రమం తప్పకుండా సేవించడం వల్ల అతి త్వరలోనే ఆ సమస్య నుంచి బయటపడవచ్చు అనమాట. అంతేకాకుండా అశ్వగంధారిష్ట అనేటువంటి మరొక ayurveda ఔషధం కూడా ఈ యొక్క సమస్యకి చాలా చక్కటి పరిష్కారం చూపుతుందన్నమాట. ఈ అశ్వగంధారిష్ట అనేటువంటి ఔషధము ద్రవ రూపంలో దొరుకుతుందన్నమాట. దీన్ని ఉదయం ఒకసారి, రాత్రి ఒకసారి ఆహారం తర్వాత 10 మిల్లీలీటర్ల ఈ ద్రవరూప ఔషధంలో 10 మిల్లీలీటర్ల నీరు చేర్చి క్రమం తప్పకుండా సేవించడం వల్ల అతి త్వరలోనే వ్యాధి నిరోధక శక్తి పెరిగి ఆ ఫంగల్ ఇన్ఫెక్షన్ అనేటువంటి సమస్య నుంచి బయటపడవచ్చు అనమాట. చూశారు కదా, ఈరోజు మన ఈ veda vaidyam కార్యక్రమంలో చెవిలో బూజు లేదా fungal infection of the ear లేదా ఓటోమైకోసిస్ అనేటువంటి సమస్య గురించి, ఈ సమస్య వచ్చేందుకు కారణాల గురించి, అదేవిధంగా ఈ సమస్య వచ్చినప్పుడు ఎలాంటి లక్షణాలు ఉంటాయి అనేటువంటి వాటి గురించి, అట్లే ఈ సమస్యకి మన మహర్షులు ఎలాంటి చక్కటి గృహ వైద్య విధానాలను తెలియజేశారు, ఎలాంటి ayurveda వైద్య విధానాలను తెలియజేశారు అనేటువంటి వివరాలు, అదేవిధంగా ఈ సమస్యకు సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మొదలగు వివరాలన్నీ కూడా తెలుసుకున్నాం కదా. రేపు మరొక కార్యక్రమంలో మరొక అంశంతో మీ ముందుంటాం. అంతవరకు నమస్కారం. లోక సమస్త సుఖినో భవంతు.